హలో అందరికీ, ఈ వీడియో ఎవరైనా ఇంట్లో ప్యాక్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం చాలా సింపుల్. మనం రోజు వేస్ట్ అని పడేసే దాంతో ప్రిపేర్ చేసిన ప్యాక్ ఇది. కాకుంటే 1 వీక్ వరకు యూస్ చేసుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని. నిజంగా స్కిన్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది, అలాగే స్కిన్ టైట్నెస్కి బాగా హెల్ప్ అవుతుంది ఈ ప్యాక్. ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్కి ఇలా టైట్గా అయిపోతుంది అనమాట. ఇట్లా బాగా టైట్గా అయిపోయిన తర్వాత వాష్ చేసుకోవాలి. వాటర్తో అయినా వాష్ చేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ తడి క్లాత్తో అయినా తుడుచుకోవచ్చు. మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. సో అదెందుకు మ్యాటర్ చెప్పు అనుకుంటా ఉంటారు, నాకు తెలుసు. ఏమీ లేదు, రోజు అన్నం చేస్తాం కదా, అన్నం చేసిన తర్వాత ఇట్లా గంజి ఉంచుతూ ఉంటాం. వంచే గంజిని ఇలా ఒక బౌల్లోకి పట్టేసుకోండి. తర్వాత ఈ గంజిలో కొంచెం బియ్యం పిండి కానీ లేకపోతే కొంచెం దోస పిండి అయినా వేసుకోండి. మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే బియ్యం పిండి అయితే వేసుకుంటున్నా. తర్వాత ఫ్రెష్ అలోవెరా ఉంటుంది కదా, కలమంద ఇంట్లో పెంచుకునేదైనా లేకపోతే జెల్లు కొనక్కొచ్చుకునేదైనా దాన్ని అయితే వేసుకోవాలి. నేను న్యాచురల్ అలోవెరానే వేసుకుంటున్నా. దువ్వెనతో అన్నారంటే అలోవెరా జెల్లులాగా వచ్చేస్తుంది, లేకపోతే మిక్సీలో వేసుకొని జెల్లులాగా చేసుకోవచ్చు. జస్ట్ హ్యాండ్తో అయినా ఈ విధంగా గీకుతూ తీసామంటే బాగా జెల్లీలాగా వస్తుంది. గడ్డలు గడ్డలుగా వేయకుండా కొంచెం జెల్లులాగా వేయాలన్నమాట, ఎందుకంటే మిక్స్ అవ్వాలి కాబట్టి. ఇందులో వేసి బాగా స్పూన్తో మిక్స్ చేయండి, బాగా గట్టి ప్యాక్ లాగా వస్తుంది అనమాట. బాగా మందంగా ఉండాలి, ఎందుకంటే ఫేస్ పైన వేసుకోగానే జారి పడిపోకోకుండా బాగా స్టిఫ్గా ఉండేదానికోసం. దీన్ని చిన్న చిన్న డబ్బీలు ఉంటాయి కదా మన దగ్గర ప్లాస్టిక్వి, ఆ డబ్బాలలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కూడా చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు మీరు. డైలీ యూస్ చేశారంటే నైట్ టైము. ప్రతి ఒక్కరూ బయట ప్యాకులు కొని వేసుకోలేరు కదా, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే చూస్తారు నిజంగా. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి. నేనైతే ఒక 2 చిన్న డబ్బాలలో ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒకసారి చేసుకున్నామంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు యూస్ అవుతుంది.